Hi friends, welcome back to our channel Gujarat Pilla. అందరికీ నమస్కారం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా? అలా చూస్తున్నట్టయితే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకుంటే నేను ఏదైనా వీడియో పోస్ట్ చేసినప్పుడు అది మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు ఫ్రీగా ఉన్న సమయంలో వీడియో ఫుల్గా చూసి మీకు నచ్చితే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చాలామంది మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మన వీడియోస్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్ ఎక్కువ వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటాయి. ఈరోజు నేను పూజా మందిరాన్ని ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనే వీడియో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ముందు రోజు పూజలో వాడిన పువ్వులు అన్నీ తీసేసుకుంటాను. ఇలా వారానికి ఒకసారి పూజ గదిని కానీ పూజా మందిరాన్ని కానీ శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. పూజా మందిరం కూడా క్లీన్గా ఉంటుంది. ముందుగా పూజా మందిరంలో ఉన్న ఫోటోలు కానీ విగ్రహాలు కానీ పూజా వస్తువులు కానీ అన్నీ ఒక బేషన్లోకి తీసుకుంటున్నాను. లేదా ఏదైనా వాడని క్లాత్ని కింద పరిచి ఆ క్లాత్ మీద ఈ ఫొటోస్ అన్నీ పెట్టుకొని తర్వాత నిదానంగా క్లీన్ చేసుకోవచ్చు. పూజా మందిరంలో దేవుడి ఫోటోలు పెట్టుకునే దగ్గర నేను ఎల్లో కలర్ క్లాత్ కానీ లేదా రెడ్ క్లాత్ కానీ వేసుకుంటాను. ఈ క్లాత్ అయితే వాడని క్లాత్, కొత్తది. ఈ క్లాత్ని నెల రోజులకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. ఇలా వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నప్పుడు క్లాత్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఇప్పుడు కొన్ని నీళ్లు తీసుకొని అందులోకి పసుపు, కుంకుమ, గంధం, అలాగే పచ్చకర్పూరం, కొద్దిగా జవాది పౌడర్ వేసుకోవాలి. ఈ నీటితో పూజా మందిరం మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా పూజా మందిరం క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా క్లాత్ పెట్టుకోవాలి. అలాగే దేవుడి ఫొటోస్ క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా క్లాత్ పెట్టుకోవాలి. ఒకసారి పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఈ తడి క్లాత్తో పూజా మందిరం మొత్తం ఇలా తుడుచుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకున్నాను. ఇందులో కూడా పచ్చకర్పూరం, కొద్దిగా జవ్వాది పౌడరు, గంధము, పసుపు, కుంకుమ, అలాగే ఇంట్లో గంగాజలం ఉంటే కొద్దిగా గంగాజలం కూడా వేసుకోవాలి. ఇందులో గంగాజలం వేసుకోగానే ఈ నీరు పవిత్ర నదీ జలాలుగా మారుతుంది. ఇప్పుడు ఈ నీటితో దేవుడి ఫోటోలని క్లీన్ చేసుకోవాలి. దేవుడి ఫొటోస్కి ముందుగా మనం పెట్టుకున్న పసుపు, కుంకుమ ఉంటాయి కదా, అందుకని ముందుగా పొడి క్లాత్తో ఇలా తుడిచేసుకోవాలి. ఫోటోకి ముందు వైపు అలాగే వెనుక వైపు ఇలా ఒక పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న వాటర్లో ఉన్న తడి క్లాత్తో ఫొటోస్ని క్లీన్గా తుడుచుకోవాలి.
ఇలా ఫొటోస్ క్లీన్ చేసుకుంటున్నప్పుడు ఏదైనా క్లాత్ పైన కానీ, లేకపోతే న్యూస్ పేపర్ పైన కానీ, లేదా ఇలా ఏదైనా బేషన్లోకి కానీ ఇలా పెట్టుకొని ఫొటోస్ని క్లీన్ చేసుకోవాలి. డైరెక్ట్గా కింద పెట్టకూడదు. ఎక్కువగా ఫొటోస్ ఇంట్లో ఉంటే క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. అలాంటప్పుడు కింద కూర్చొని నిదానంగా చేసుకోవచ్చు. మా ఇంట్లో దేవుళ్ళ ఫొటోస్ తక్కువగానే ఉంటాయి, తొందరగానే క్లీనింగ్ అయిపోతుంది. అందుకని ఇక్కడే నిల్చొని ఫొటోస్ని క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే దేవుళ్ళ విగ్రహాలు ఇంట్లో ఉంటే ఇలా పూజ మందిరం క్లీన్ చేసుకున్న రోజే దేవుళ్ళ ఫొటోస్ని కూడా చింతపండుతో కానీ, లేదా మనకు బయట దొరికే క్లీనింగ్ పౌడర్స్తో కానీ విగ్రహాలను కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు కుంకుమ లేదా గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. రోజ్ వాటర్ ఉంటే ఇందులో రోజ్ వాటర్ కలిపి పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్ వాటర్ ఇందులో కలిపి దేవుళ్ళ ఫోటోలకి ఇలా బొట్టు పెట్టుకోవచ్చు. ఇలా చేతి వేళ్ళతోనే ఒక వేలుతో గంధం, ఒక వేలుతో కుంకుమ పెట్టుకుంటే చాలా నీట్గా అలాగే అందంగా కనిపిస్తాయి బొట్టు. ఇలా వారానికి ఒకసారి పూజా మందిరం క్లీన్ చేసుకుంటే అప్పుడప్పుడు పూజా మందిరంలో చిన్న చిన్న పురుగులు కనిపిస్తూ ఉంటాయి ఎప్పుడో ఒకసారి, అలాంటివి ఏవి కనిపించవు. పూజా మందిరం చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకొకసారైనా శుభ్రం చేసుకోవచ్చు మందిరాన్ని. అమావాస్య వెళ్ళిన తర్వాత ఇలా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని దేవుళ్ళ ఫోటోలను కూడా తడి క్లాత్తో మంచిగా తుడుచుకొని ఇలా గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే పూజ చేసుకుంటున్నప్పుడు కుందులకు కూడా, దీపపు కుందులకు కూడా ఇలా గంధం కుంకుమలతో పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని అందంగా అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలి. చాలా వరకు పచ్చకర్పూరం అలాగే జవ్వాది పౌడరు ఎక్కువగా దొరకదు. పసుపు కుంకుమ గంధం ఇవి ఎక్కడైనా దొరుకుతాయి, కానీ జవ్వాది పౌడరు అలాగే పచ్చకర్పూరం స్పెషల్గా పూజా స్టోర్స్కి వెళ్తే దొరుకుతాయి. ప్రతిరోజు దీపారాధన చేసుకునేవారైనా, వారాన్ని బట్టి దీపారాధన చేసుకునేవారైనా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే మంచిది. శుక్రవారం దీపారాధన చేసుకుంటే మాత్రం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవచ్చు. ఇలా పూజా మందిరము అలాగే ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత పువ్వులతో అందంగా అలంకరించుకుంటాను. తర్వాత ముందుగా అగరవత్తులను వెలిగించుకొని ఆ అగరవత్తులతో దీపాలను వెలిగించుకుంటాను. ఎక్కువగా దీపాలు వెలిగించేది ఉంటే మాత్రం ముందుగా ఏకహారతిని వెలిగించుకొని ఆ ఏకహారతితో దీపాలన్నిటినీ వెలిగించుకుంటాను. అలాగే దీపాలు వెలిగించుకున్న తర్వాత కొద్దిగా అక్షింతలు సమర్పించుకోవాలి, దీపం జ్యోతి పరబ్రహ్మ అనుకొని.
అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకుంటున్నాను. ప్రతిరోజు నార్మల్ కర్పూరంతో హారతి ఇచ్చుకున్నా కానీ శుక్రవారం శనివారాలలో పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకుంటే మంచిది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకుంటే చాలా ఇష్టం. ప్రతిరోజు పూజలో నైవేద్యం సమర్పించుకోవాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు ప్రసాదాలు తయారు చేసుకోవడానికి టైం ఉండదు కదా. అందుకని కొద్దిగా బెల్లం ముక్క ప్రసాదంగా సమర్పించినా సరే, లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ అయినా ప్రసాదంగా సమర్పించుకోవచ్చు. ప్రసాదాలు తయారు చేసుకునే ఓపిక ఉంటే ప్రసాదాలు కూడా తయారు చేసుకోవచ్చు. ఒక దారానికి ఒక నిమ్మకాయ అలాగే 7 పచ్చిమిరపకాయలు కట్టుకొని గుమ్మం దగ్గర కడితే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలాగే ఇల్లంతా సాంబ్రాణి ధూపాన్ని కూడా వేసుకోవాలి. పూజా మందిరం సపరేట్గా ఉన్నా సరే ఇలా వారానికి ఒకసారి కానీ లేదా నెలకొకసారి కానీ ఇలా క్లీన్ చేసుకుంటే ఇంట్లో అంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు వారానికి ఒకసారి పూజా మందిరమైనా పూజా రూమ్ అయినా క్లీన్ చేసుకోవడానికి వీలు పడుతుంది. కాకపోతే వర్కింగ్ లేడీస్కి వీలు పడదు కాబట్టి వర్క్ చేసే వాళ్ళు నెలకొకసారైనా ఇలా పూజా మందిరం మొత్తం క్లీన్ చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends.